సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, హిందూ మహాసముద్రంలో తీవ్ర అల్పపీడనం అయితే కొనసాగుతోంది. ఈ అల్పపీడన ప్రభావం మీరు చూసుకున్నట్లయితే శ్రీలంకను దాటుకొని అయితే ఇలా వస్తూ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో మంగళవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది అంటే మనం ఇక్కడ చూడబోతున్నాం. మంగళవారం నాడు చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అదేవిధంగా కొంతవరకు తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇవన్నీ కూడా మనకి చెదురుమదురుగా సో ఆకాశం మబ్బులతో అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిగిలిన ప్రాంతాలు ఏవైతే అవి మాత్రం మళ్ళీ ఎండలు అయితే కాస్తాయి. దాంతోపాటు తమిళనాడులోని మనకి బార్డర్లో అనుకున్న చిత్తూరు ఏదైతే ఉందో ఇక్కడ మాత్రం కొంతవరకు తిరుపతిలోని కొంతవరకు చల్లగా అయితే ఉంటుందని చెప్తున్నారన్నమాట. మబ్బులు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్తున్నారన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి ఇక్కడ వరంగల్ ఖమ్మం ప్రాంతంలో, వరంగల్ ఖమ్మం మధ్య బార్డర్లోని ఒక ప్రాంతంలో మాత్రం అక్కడ వాతావరణం అయితే చల్లగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట ఏజెన్సీ ప్రాంతంలోని. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. పెద్దగా ఎక్కడ వర్షాలు అయితే ఉండవు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.